Mary Krupabai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు మేరీ కృపాబాయ్, కథా రచయిత్రిని. మరి ఇప్పటికీ 400 కథలు పైగా రచనలు చేశాను. అన్నీ కూడా పబ్లిష్ అయినాయి వివిధ పత్రికల్లో, మాధ్యమాల్లో. అలాగా ఆ కథల నుండి 2 కథా సంపుటులు వెలువరించడం కూడా జరిగింది. వాటిలో మొదటిది కథాంజలి. కథాంజలి బుక్ మీకు ఇదివరకు చూపించినట్టుగానే ఇలా ఉంటుంది. సో ఈ కథాంజలిలో 100 కథలు వేయడం జరిగింది. ఈ కథలు నుండి ఒకటొకటిగా మీకు ప్రతిరోజు ఇలాగ ఆన్లైన్ చేస్తూ వినిపిస్తున్నాను. మరి ఈరోజు మీకు వినిపించబోయేటువంటి కథ, మీకు ప్రజెంట్ చేయబోయేటువంటి కథ పేరు ఉద్యోగం, జాబ్ అనమాట, ఉద్యోగం. సో చిన్న కథ ఇది. విపుల నవంబరు 2001లో పబ్లిష్ అయింది. అది అప్పట్లో వాళ్ళు విపుల యాజమాన్యం వారు కార్డు కథలని అనౌన్స్ చేశారు. కార్డు మీదే కథ రాయాలన్నమాట. చాలా సింపుల్గా రాయాల్సిన పరిస్థితి. అలా నేను రాసినప్పుడు సెలెక్ట్ అయినటువంటి చక్కటి కథ ఉద్యోగం అనేటువంటి కథ. ఇది ఒక కాన్సెప్ట్, నాకు నచ్చినటువంటి కాన్సెప్ట్. ఈ చిన్న కథని మీ ముందు ఉంచుతాను. శంకరం అనే అతనికి అతిథులంటే గిట్టదు. అతిథులంటే గెస్టులు కదా. మరి మన ఇంటికి గెస్టులు వస్తున్నారంటే ఇప్పటికీ అప్పటికే కాన్సెప్ట్ మారింది. గెస్టులు వస్తున్నారంటే చాలా సందడిగా, ఇంట్రెస్ట్గా ఉంటుంది. మన పిల్లలకి అయితే ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అయితే ఒకసారి ఎవరో అడిగారు నన్ను, మనకి గెస్ట్లు వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటుందా, గెస్ట్లు వెళ్ళిపోయినప్పుడు హ్యాపీగా ఉంటుందా అని అడిగారు. అడిగితే నవ్వుకున్నాం అనమాట. ఇప్పుడు నేను చదువుకున్నప్పుడు క్లాస్లో విషయం అది. ఇలా గెస్ట్లు వెళ్ళిపోయినప్పుడే హ్యాపీగా ఉంటుందని కొంతమంది స్టూడెంట్స్ చెప్పడం జరిగింది. సో ఇటువంటి కాంటెస్ట్ అతిథుల విషయం. యాక్చువల్గా అతిథి దేవో భవ అనేది మన సాంప్రదాయం, సంస్కృతి. అలాగా అతిథులు వస్తున్నారు అనేది తప్పనిసరిగా మనం వాళ్ళని ఇన్వైట్ చేయాలి, వాళ్ళని సంతోషపెట్టాలి. రేపు ఎప్పుడైనా మనం వాళ్ళ ఇంటికి అతిథిగా వెళ్ళినప్పుడు వాళ్ళు అదే ప్లే చేస్తారు కాబట్టి తప్పకుండా అతిథులు రిసీవ్ చేసుకోవడం గుడ్ నేచర్. ఈ కథలో, ఈ ఉద్యోగం అనేటువంటి కథలో ఒక క్యారెక్టర్ శంకరం అనేటువంటి వ్యక్తికి అతిథులంటే ఇష్టం ఉండదు అతనికి. అయితే అలా ఏమైందంటే, అతని ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఏదో అవసరాలకు వస్తారు, ఆ అవసరాలు తీర్చుకుని వెళ్ళిపోతారు, ఊరికే మన ఇంటికి ఎందుకు వస్తారు, అలా అటువంటి యాటిట్యూడ్ అతనిలో ఉంది.
అప్పుడు ఏమంటాడంటే భార్యతో, ఎవరైనా నా కోసం గనక వస్తే, మా వైపు బంధువులు కానీ ఎవరైనా వస్తే నేను ఇంట్లో లేనని చెప్పేసి వసంత అని చెప్పి భార్యతో చెప్తాడనమాట. సరే వసంత అంటుంది, సర్లేండి అలానే చెప్తాలే అని చెప్పి అంటాడు. తర్వాత అదే రోజు మధ్యాహ్నం శంకరం లంచ్కి వస్తాడు. లోపల లంచ్ ఏదో చేస్తుంటాడు. ఇంతలో మాధవరావు అనే అతను శంకరం బంధువు కాలింగ్ బెల్ నొక్కుతాడు. ఎక్కడి నుంచో వచ్చాడు అనమాట అతను. సరే కాలింగ్ బెల్ నొక్కితే డోర్ తెరుస్తుంది వసంత. వెళ్ళి శంకరం ఉన్నాడమ్మా అని చెప్పి అడుగుతాడు ఆయన. లేరండి, తను క్యాంప్ వెళ్ళారు, వారం రోజుల వరకు రాడు అని చెప్తుంది వసంత. అయితే అయ్యయ్యో ఈ టైంకే లేకపోయాడే, పోనీ వాళ్ళ అబ్బాయి సతీష్ ఉన్నాడా అని చెప్పి అడుగుతాడు. సతీష్ కూడా లేడండి, అక్కడ పెళ్ళికని చెప్పి వెళ్ళాడు, వాడు కూడా 2 డేస్ తర్వాతే వస్తాడు కానీ ఈ రోజైతే రాడు అని చెప్తుంది వసంత. అనేసరికి ఇక అతను బయటకు వెళ్ళిపోయి, గేటు బయటకు వెళ్ళిపోయి సెల్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. గేటు వేసేసి బయటకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అమ్మయ్య అనుకుంటారు భార్య భర్తలు ఇద్దరు, వసంత ప్లస్ శంకర్. అతను గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు రోడ్డు మీద గేటు బయట. ఏమని మాట్లాడుతాడంటే, అరే మహేష్, నువ్వు ఉద్యోగం తప్పకుండా మా బంధువుకి వేయిస్తానని నాకు ప్రామిస్ చేసావు, ఈరోజే ఆ ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, అది మా బంధువుకే ఇస్తానని అన్నావు కదా, కానీ దురదృష్టవశాత్తు మా బంధువు ఊరెళ్ళాడు, పోనీ వాళ్ళ అబ్బాయికైనా వేయిద్దాం కదా అని అనుకున్నాను, వాడు కూడా ఎక్కడికో పెళ్ళికని వెళ్ళి 2 రోజుల వరకు రాడంట, మరి ఆ ఉద్యోగం మా బంధువులకి మా వైపు రావడానికి కుదరదు కదా, చాలా బాధపడుతున్నాను రా నేను, ఇద్దరూ లేరు, ఇదే ఈరోజే వాళ్ళు లేకపోయారు అని చెప్పేసి చాలా బాధగా అతను సెల్ ఫోన్లో అవతల మహేష్ అనే అతనితో మాట్లాడతాడు. అది వింటారు వీళ్ళిద్దరు, వసంత శంకరం ఇద్దరు అతను గట్టిగా మాట్లాడటం విని ఒకసారిగా షాక్ తింటారు. అరే నిరుద్యోగిగా ఉన్నటువంటి శంకరం, అతని కొడుకు సతీష్ ఇద్దరు కూడా వచ్చిన ఆపర్చునిటీని మేము పోగొట్టుకున్నామే అని చెప్పి వీళ్ళిద్దరూ బాధపడతారు, దంపతులు ఇద్దరు అని చెప్పేసి ఈ కథలో ఉండేటువంటి మన తెలివి తక్కువతనంతో మన గుమ్మం వరకు వచ్చినటువంటి ఉద్యోగాన్ని కాలదనుకున్నాము అని చెప్పి వాపోతారు. అలా ఈ కథ, అది ఈ కథ యొక్క ముగింపు అనమాట. అయితే ఏంటంటే ఈ కథలో నీతి, నా ఉద్దేశం, నా సందేశం ఏంటంటే, అతిథులు ఎవరైనా సరే, అతిథులు అంటే మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులే కాబట్టి వాళ్ళు వచ్చి ఎన్ని రోజులు ఉంటారు, నెలలు అలా ఉండరు కదా. ఈ రోజుల్లో అసలు రావడానికి కుదరట్లా. సో ఏదో ఉద్దేశంతో ఏ రకంగా వచ్చినా కూడా అతిథి వల్ల మనకి, మన వల్ల అతిథికి కూడా తప్పకుండా ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది. ఆ అతిథుల వల్ల ప్రయోజనాలే కాకుండా ఒక హ్యూమన్ రిలేషన్షిప్ అనేది కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా అతిథులను ఇన్వైట్ చేయాలి. మనకు వచ్చినటువంటి ఆ ఆపర్చునిటీని వదులుకోకూడదు. అలాగే మనం వాళ్ళకి ఇచ్చేటువంటి ఆపర్చునిటీ కూడా మనం వాళ్ళకి పోగొట్టకూడదు అనేది ఈ చిన్న కథ, కార్డు కథ, ఈ కథలో ఉండేటువంటి సారాంశము, సందేశము. మరి ఈ కథని మీరు వీక్షించి మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you very much. నమస్తే. Mary krupa. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. Thank you very much.